విద్యార్థుల్లో పాఠ్యాంశ పరిజ్ఞానాన్ని వెలికితీయడానికి నారాయణ స్కూల్ ఎస్వీఎన్ కాలనీ బ్రాంచ్లో శనివారం స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ జరిగింది. Building block school of director Radhika అతిథిగా హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి వారిలో ప్రతిభా పాటవాలను పరిశీలించారు. తమ పిల్లల పరిజ్ఞానాన్ని చూసి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
I am really happy and honored to be a part of this prestigious program, Student Led Conference Program, led by the prestigious Narayana institutions. This is really a wonderful thought. I am really happy and impressive the way the students narrating stories at this age. Parents also seem satisfied after observing the skills of their kids' academic progress. And really Narayana is a good, doing a good job, and they have well-planned curriculum and systematic follow-up. Thank you.
So ఈ రోజున నారాయణ స్కూల్స్ ఆధ్వర్యంలో స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనే ప్రోగ్రామ్ని, ఒక వినూత్నమైన ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రాంలో ప్రతిరోజు తరగతి గదిలో ఒక ఉపాధ్యాయుడు ఎలా అయితే ముందుండి తన పాఠాలను వివరిస్తారో, దానికన్నా భిన్నంగా ఈ రోజున ప్రతి క్లాస్లో ప్రతి విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో వాళ్ళు ఈ విద్యా సంవత్సరంలో నేర్చుకున్న మొత్తాన్ని వాళ్ళ తల్లిదండ్రులకి వివరిస్తూ వాళ్ళ ప్రతిభని వాళ్ళ తల్లిదండ్రుల ముందు మరియు తరగతి గది ఉపాధ్యాయుల ముందు ఇవాళ ప్రదర్శించడం జరిగింది. అదే మనం ఎస్ఎల్సి అంటే స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనే పేరుతో మన బ్రాంచెస్ అన్నిటిలోనూ ఈ రోజున ఈ ప్రోగ్రాం జరిగి జరిపించున్నాం. సో ఈ ప్రోగ్రాంకి అద్భుతమైన రూపకల్పన చేసిన నారాయణ మేనేజ్మెంట్కి తల్లిదండ్రుల తరపున స్పెషల్గా I want to thank to management. So నిజంగా ఆ తల్లిదండ్రులు ఈ రోజున మన దగ్గర చదువుతున్న ఉపాధ్యాయ తల్లిదండ్రులు అందరూ ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల వాళ్ళ ప్రదర్శన చూసి వాళ్ళ ఆనందాన్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. So congratulations to all the students who made it possible. And దీనికన్నా దీంట్లో ముఖ్యంగా మనం ఎవరినన్నా ప్రశంసించాల్సింది వచ్చింది అంటే ఆ క్లాస్ టీచర్స్. ప్రతి క్లాస్ టీచరు వాళ్ళ పిల్లల్ని ఈ సంవత్సరం మొత్తంలో తీర్చిదిద్దిన విధానానికి నిజంగా తరగతి గదిలో ఉన్న ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి శిరస్సు వంచి కృతజ్ఞతలు చెప్పాలన్నంత సంతోషాన్ని కలిగించారు.
ఈరోజు మా ఎస్విఎన్సి నారాయణలో ఎస్ఎల్సి స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనే ప్రోగ్రాం నిర్వహించాము. నిజంగా ఇది ఒక అద్భుతమైన ప్రోగ్రాం అండి.
అందరు పేరెంట్స్ అంటుంటారు, మీ దగ్గర చెప్తామంటున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత మా దగ్గర ఏం చెప్పట్లేదని మనం కామన్గా కంప్లైంట్స్ వింటూ ఉంటాము. కానీ ఈరోజు మనం ఏర్పాటు చేసిన దాంట్లో పిల్లలే స్వయంగా టీచర్ హెల్ప్ లేకుండా వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే అడుగుతున్నారో అవన్నీ కూడా వివరించి తల్లిదండ్రుల్ని ఆశ్చర్యపరిచారు. నిజంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఒక నారాయణకే సాధ్యము. ఒక నర్సరీ మూడేళ్ల పిల్లవాడు, ఎల్కేజీ నాలుగేళ్ళు, యూకేజీ ఐదేళ్ళు, ఇంత చిన్న పిల్లల్ని సంవత్సరం మొత్తం టీచర్లు చెప్పింది నేర్చుకొని గుర్తు పెట్టుకొని చెప్పడం అంటే నిజంగా అది పిల్లల్లో ఉన్న అద్భుతమైన శక్తి అనాలి. అలా వాళ్ళు నేర్చుకొని చెప్పగలిగే విధంగా ప్రేరేపించిన, తీర్చిదిద్దిన టీచర్లు నిజంగా గొప్పవాళ్ళు. ఇలా చెప్పించడం కూడా సాధ్యమవుతుంది అని నిరూపించిన మా నారాయణ విద్యా సంస్థలకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఈ ప్రోగ్రాము ఈ బ్రాంచ్ అని కాకుండా ఆల్ ఓవర్ సౌత్ కోస్టల్ ఒకే రోజు మార్నింగ్ నుంచి టిల్ ఈవినింగ్ వరకు స్లాట్ వారీగా ప్రతి స్టూడెంట్కి ఒక టైం కేటాయించి, ఆ సమయంలో పేరెంట్కి పిలిపించి వాళ్ళ ముందరే వాళ్ళ ప్రతిభను పిల్లలు ప్రదర్శించేలాగా చేశాము.